ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రేపు 12వ తారీఖు చేరుతున్నాడు అంటూ వార్తలు 2 రోజుల నుంచి చక్కర్లు కొడతా ఉన్నాయి. అది నిజమేనా అనే కోణంలో ఈరోజు మిథున్ రెడ్డి గారు కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళి భేటీ అయ్యి చర్చించడం మొదలు పెట్టబోతున్నారు. ఇక ముద్రగడ పద్మనాభం గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ఆఫర్ ఏదైతే ఆయనకి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో గెలిచి అధికారంలో రాగానే రాజ్యసభ సీట్ ఏదైతే ముద్రగడ పద్మనాభం గారికి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు సుముఖంగా ఉన్నట్టుగా వ్యక్తమవుతా ఉంది. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముద్రగడ పద్మనాభం గారి కుమారుడికి మంచి నామినేటెడ్ పోస్టు రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదానికంటే ముందు ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఇక ముద్రగడ పద్మనాభం గారిని ఈసారి ఎన్నికల్లో పోటీ చేయించకుండా కేవలం ప్రచారానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడుకోవడానికి చూస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో ఆయన కాకినాడ నియోజకవర్గ పరిధిలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కాపు నాయకుల్ని ప్రభావితం చేసేలాగా ఆయన పర్యటనలు ఉండబోతున్నాయి. Because కాపు నాయకుడు కాబట్టి ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ని నమ్మొద్దు, కాపులందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎందుకు ఉండాలి అనేది కూడా చెప్పడానికి ఆయన సంచితంగా ఆలోచిస్తూ ఉన్నాడు. కాపు జాతికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ద్రోహం, పవన్ కళ్యాణ్ వంచిన వైనం, ఇవన్నీ ఆయన రేపు ఎన్నికల 2024 ఎన్నికల ప్రచారంలో ఆయన ప్రజలకి పక్కాగా కూలంకుషంగా వివరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా కూడా అర్థమవుతా ఉంది. ముద్రగడ పద్మనాభం గారు 2016 ప్రాంతంలో కాపు రిజర్వేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారితో అలుపెరగని పోరాటం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వంచనని ప్రజలకు వివరిస్తున్న క్రమంలో నిరాహార దీక్ష కూర్చున్నటువంటి ఆయన్ను అన్యాయంగా అక్రమంగా వాళ్ళ భార్యల్ని, వాళ్ళ కుమారుణ్ణి ముద్రగడ పద్మనాభం గారిని అంత పెద్ద ఆయన్ని పట్టుకొని కూడా పోలీసులు జులుం ప్రవర్తించి ఆనాడు ప్రయోగించి ఆనాడు ముద్రగడ పద్మనాభం గారిని చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేసింది అందరికి గుర్తు. ఆనాడు సాక్షి మీడియా కానీ లేకపోతే ఆ విజువల్స్ బయటకు వచ్చే కాదు. సాక్షి మీడియా కానీ ఆనాడు లేకపోతే ముద్రగడ పద్మనాభం గారికి జరిగినటువంటి అన్యాయం ప్రజలకు తెలిసేది కాదు. ఇది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కాపు జాతి నాయకులకు కానీ తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ ఇది అందరికి తెలుసు ఈ విషయం. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇచ్చిన హామీని అడిగినందుకు ముద్రగడ పద్మనాభం గారిపై, కాపు జాతిపై ఆయన వివక్ష చూపుతూ విచ్చలవిడిగా తాండవం చేస్తున్న వేళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కనీసం క్వశ్చన్ కూడా చేయలే. కనీసం పవన్ కళ్యాణ్ అయ్యా మా నాయకుడిని ఎందుకు ఇలా క్వశ్చన్ చేస్తున్నారు, మా నాయకుడిని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మీతో పాటు నేను కలిసి ఇచ్చిన హామీని అడిగితే ఇట్లానా తప్పని పవన్ కళ్యాణ్ ఒక్క మాట అనలా. హామీ నెరవేర్చావా, ఎందుకు నెరవేర్చావని కూడా అడగల. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఇంకొక మాట ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు ప్రాణాపాయ స్థితిలో ఉంటే దాసరి నారాయణరావు గారు, బొత్స సత్యనారాయణ గారు, చిరంజీవి గారు పార్టీలకు అతీతంగా వీళ్ళందరూ వచ్చి ముద్రగడ పద్మనాభం గారు పరామర్శిస్తున్నప్పుడు కనీసం వాళ్ళని పరామర్శించకుండా ఎయిర్పోర్ట్లోనే వాళ్ళని ఆపించి వెనక్కి పంపించి కనీసం ముందుకు కూడా పోకుండా వాళ్ళని ఎట్లా పడితే అట్లా వాళ్ళపైన పోలీసుల్ని పూర్తి స్థాయిలో బ్యారికేడ్లు అడ్డుపెట్టి గందరగోళం సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. ఈ అక్రమంగా అరాచకమైన పరిపాలన మళ్ళీ తెచ్చుకుంటే కాపు జాతి మళ్ళీ వంచేదానికి ఖచ్చితంగా అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కాపు నేస్తం పేరిట వెనకబడిన కాపులందరికీ ఆర్థిక సాయం చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కాపులకి ఎన్ని పదవులు ఇచ్చాడో మనందరం చూస్తూనే ఉన్నాం. కీలకమైన ఏదైతే రాష్ట్రంలో కీలకమైన పదవులు దళితులతో పాటు కాపుల్ని కూడా హక్కును చేర్చుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.